ఏ పృథ్వీ, మీ తమ్ముడికి ఏవో డబ్బులు అవసరం ఉన్నాయని ఇంటికి వస్తుందంట. నువ్వు డబ్బులు ఇస్తే మాత్రం మంచిగా ఉండదు, నేను ముందే చెప్తున్నా.
ఇయ్యడానికి నా దగ్గర ఎక్కడున్నాయే, వాడినైతే రాని మాట్లాడతా.
మీ అమ్మ నాన్న పోతూ పోతూ వాడిని నా నెత్తిన పెట్టిపోయారు, మేపలేక చేస్తున్నా. ఛీ!
అన్నయ్య, అన్నయ్య. ఏంట్రా చెప్పు. అన్నయ్య, కాలేజ్ ఫీజు కట్టేది ఉంది, కొంచెం డబ్బులు కావాలి. ఈ రోజు లాస్ట్ డేట్ అన్నయ్య. ప్రతిసారి డబ్బులు డబ్బులు అంటే నాకెక్కడి నుండి వస్తాయిరా? నాకేమైనా చెట్ల కాస్తున్నాయా? ప్లీజ్ అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య, ఈ ఎగ్జామ్ అయిపోతే నా కెరీర్ పాడైద్ది అన్నయ్య. ప్లీజ్ అన్నయ్య, అర్థం చేసుకో అన్నయ్య, ప్లీజ్ అన్నయ్య. నీకు ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాదు కదా, పోరా ఇక్కడ నుంచి, పోరా ఇక్కడ నుంచి.